Hi friends, this is Suresh NaNi. Welcome back to my YouTube channel. ఈరోజు మనం వచ్చి సామర్లకోట నుంచి ఆగ్రా కాంట్ వరకు అయితే ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాం అన్నమాట. ఇది ఎండ్ టు ఎండ్ చూసుకుంటే విశాఖపట్నం నుంచి స్టార్ట్ అయ్యి హజరత్ నిజాముద్దీన్ వరకు అయితే వెళ్తుంది. మన ట్రైన్ నెంబర్ వచ్చేసి 12803. ట్రైన్ అయితే 37 నిమిషాల లేట్ అయితే వచ్చింది. వ్యాప్సన్ లోకోమోటివ్ ఇదే. మన ట్రైన్ అయితే సామర్లకోట నుంచి స్టార్ట్ అయిపోయింది. కడియం రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట మనం ఇప్పుడు. దీని తర్వాత ఏషియాస్ లాంగెస్ట్ కరువు అయితే వస్తుంది. దగ్గర నుంచి వచ్చిన పులిహోర బాబీ బ్రో చేయించాడు అన్నమాట. రెండు అట్టపళ్ళు 20 రూపాయలు. జస్ట్ అట్టపండు వచ్చి 10 రూపాయలు పడింది విజయవాడలో. ఇంకో 10 రూపాయలు వేసుకుంటే కాకినాడలో అరవై అట్టుపళ్ళు వస్తాయి. అక్కడి నుంచి ట్రైన్లో ఫిల్ అయిపోయిన వాటర్ బయటకు వస్తే చింటూబాయ్ తాగుతున్నాడు. జీవితంలో పైకి వెళ్ళడం అంటే ఏమో తెలియదు కానీ కిందకి అయితే వెళ్తున్నాం. ఆగ్రా కంటకి అయితే వస్తాం. చింటూ దిగాల. ఆన్ టైం అంటే ఆన్ టైంకి వస్తాం ఆగ్రాకి. కరెక్ట్గా 3:30 కల్లా వస్తాం ఆగ్రాకి. మొత్తానికి 1900 కిలోమీటర్లు ట్రావెల్ చేసి మనం అయితే ఇప్పుడు ఆగ్రాకి అయితే చేరుకున్నాం. సో ముందు మనం స్టేషన్ బయటికి వెళ్దాం అయితే.
Subscribe to Traveling Nani.
చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం జర్నీ అయితే స్టార్ట్ చేసాం. ప్రజెంట్ మనం అయితే ప్రతాప్ నగర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి సామర్లకోట అయితే వెళ్ళి సామర్లకోట నుంచి మనం అయితే ట్రైన్కి వెళ్ళాలి. మొత్తం మనం అయితే సామర్లకోట రైల్వే స్టేషన్కి అయితే వచ్చామంట. ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం అయితే మన ట్రైన్ క్యాచ్ చేయాలి. సో సామర్లకోట కూడా మొత్తం అంతా వర్క్స్ అయితే అయిపోయాయి, అవుటర్ వర్క్స్. సో లోపలికి ఎంట్రన్స్ అవగానే మన ట్రైన్ ఇంకా అయితే ఓడింగ్ వేయలేదు. ఈ పక్క చూసుకున్నాం ఇంకో మనకి జనరల్ టికెట్లు ఇచ్చేదంట సామర్లకోటలో. సో అదరికి వెళ్ళి చూద్దాం. Hi friends, this is Suresh NaNi. Welcome back to my YouTube channel. ఈరోజు మనం వచ్చి సామర్లకోట నుంచి ఆగ్రా కాంట్ వరకు అయితే ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాం అన్నమాట. ఇది ఎండ్ టు ఎండ్ చూసుకుంటే విశాఖపట్నం నుంచి స్టార్ట్ అయ్యి హజరత్ నిజాముద్దీన్ వరకు అయితే వెళ్తుంది. మన ట్రైన్ నెంబర్ వచ్చేసి 12803 స్వర్ణ జయంతి ఎక్స్ప్రెస్. ట్రైన్ వచ్చి ఆల్రెడీ 40 మినిట్స్ అయితే డిలేలో ఉంది. ఇంకా మనకి ఆన్ టైంకి అయితే రాలేదు సామర్లకోటకి. సో మన ట్రైన్ అయితే వచ్చి ప్లాట్ఫామ్ నెంబర్ 3కి అయితే వస్తుంది అన్నమాట. సో వెయిట్ చేద్దాం. ఇంకా మన ట్రైన్ అయితే హోర్డింగ్ అయితే ఇస్తాడు. అదిగోండి S2 బాగా చివరికి అయితే వెళ్ళాలి మనం. ఇప్పుడు ఆల్మోస్ట్ మన దగ్గర 10:20కి రావాల్సింది 10:50కి అయితే వస్తుంది. 30 మినిట్స్ దగ్గర దగ్గర డిలే అయితే ఉంది. సో పదండి. ట్రైన్ అయితే 37 నిమిషాల లేట్ అయితే వచ్చింది. వ్యాప్సన్ లోకోమోటివ్ ఇదే. మొత్తానికి మనకి ట్రైన్ అయితే వచ్చేసింది. సో మనం కోచ్ నెంబర్ వచ్చి S2 లోపలికి వెళ్ళి మన సీట్లో కూర్చున్నాం. ఇదే మన బెత్తలో 66, 67. ఇక్కడ చూసుకుంటే రెండు సాకెట్లు పెట్టుకోవడానికి ఉన్నాయి, ఛార్జింగ్లు చక్కగా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. మన ట్రైన్ అయితే సామర్లకోట నుంచి స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ స్టాప్ వచ్చి రాజమండ్రి. సో రాజమండ్రిలో అయితే కలుద్దాం. స్కిప్పింగ్ అనపర్తి.
ద్వారపూడి శివ టెంపుల్ అన్నమాట. అలా మీకు దూరంగా కనిపిస్తుంది కదా, చూసారా? ద్వారపూడి అయితే మనం దాటాం. మీకు దూరంగా చిన్న చిన్నగా వైట్గా కనిపిస్తున్నాయి కదా, అవి ఏంటనుకుంటున్నారా? కలువ పూలు అన్నమాట. చూడండి ఎంత బాగుందో. కడియం రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట మనం ఇప్పుడు. ఇప్పుడు దీని తర్వాత ఏషియాస్ లాంగెస్ట్ కరువు అయితే వస్తుంది. Asia's largest curve line, second largest curve line మన కడియం దగ్గర ఉంటుంది. మన Asia's longest second curve line అనమాట. ఇది కడియం దాటగానే వస్తుంది. మనం ఫస్ట్ స్టాప్కి అయితే వచ్చేసాం రాజమండ్రికి. ఇప్పుడు వరకు మనం కవర్ చేసి చూసుకుంటే సామర్లకోట నుంచి రాజమండ్రికి జస్ట్ కేవలం ఒక స్టేషన్ అయితే మనం కవర్ చేసాం. అది కూడా గంట డిలే అయితే. అదే మన సోర్స్ స్టేషన్ నుంచి చూసుకుంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసుకుంటే విశాఖపట్నం, దువ్వాడ, సామర్లకోట, ఇప్పుడు రాజమండ్రి, మొత్తం 4 స్టేషన్లు అయితే కవర్ చేసాం. నెక్స్ట్ స్టాప్ వచ్చి తాడేపల్లిగూడెం. మొత్తానికి మనం ట్రైన్ అయితే రాజమండ్రి నుంచి కూడా అయితే తీసేసాడు ఆన్ టైంకి. So bye bye Rajahmundry. Next stop వచ్చి తాడేపల్లిగూడెం. సో తాడేపల్లిగూడెంలో అయితే కలుద్దాం. అంతకన్నా ముందు మనకి రాజమండ్రి రైల్వే స్టేషన్ దాటగానే మనకి రాజమండ్రి గోదావరి బ్రిడ్జ్ అయితే వస్తుంది. సో అది కూడా కవర్ చేద్దాం. Rajahmundry ISKCON temple.
రాజమండ్రి రివర్ బే మీలో ఎంతమంది వెళ్ళారు? ఈ వీడియో చూస్తే కామెంట్ చేయండి వీడియో కింద. రాజమండ్రిలో శబరిమల సేమ్ మీకు కేరళలో ఉంటుందో ఆ టైపే ఉంది. ఎంటర్ అయిపోతున్నాం రాజమండ్రి గోదావరి బ్రిడ్జ్ మీదకి. ఎలాగైనా సరే ఈ బ్రిడ్జ్ మీద జర్నీ చేస్తే ఒక వైబ్ ఉంటుంది. ఓ గోదావరి కూడా చాలా గట్టిగా ఉంది. అయితే ఒకసారి వాటర్ చూడండి ఎలా ఉందో. ఓ వాటర్ చూడండి ఎలా తిరుగుతుందో. మొత్తాన్ని మనం రాజమండ్రి బ్రిడ్జ్ కూడా అయితే క్రాస్ అయితే చేస్తాం. సో నెక్స్ట్ స్టాప్ తాడేపల్లిగూడెంలో అయితే కలుద్దాం. టికెట్లు చెప్తున్నాడు. మన బెర్త్ నెంబర్లు వచ్చి 66, 67 మిడిల్ బెర్త్, నెక్స్ట్ వచ్చి అప్పర్ ఒకటి. ఇప్పుడు వరకు ఏమేమి స్టేషన్ కవర్ చేసామంటే స్టార్టింగ్ నుంచి చూసుకుంటే విశాఖపట్నం, దువ్వాడ, నెక్స్ట్ సామర్లకోట, రాజమండ్రి, ఇప్పుడైతే తాడేపల్లిగూడెంలో అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చి ఏలూరు. సో మనం అయితే తాడేపల్లిగూడెంకి అయితే బాయ్ బాయ్ చెప్పేసి టైం అయితే వచ్చింది. So bye bye Tadepalligudem. మనం అయితే ఇప్పుడు ఏలూరు అయితే వచ్చామన్నమాట. ఏలూరులో కూడా మనం ట్రైన్కి అయితే సిగ్నల్ అయితే ఇచ్చాడు. ట్రైన్ అయితే ఏలూరు నుంచి కూడా అయితే స్టార్ట్ అయితే అయిపోతుంది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చి విజయవాడ. ఇప్పుడు వరకు మనం చూసుకుంటే 4 స్టేషన్లు అయితే కవర్ చేస్తాం. ఏంటంటే Samarlakota, Rajahmundry, next Tadepalligudem, Eluru. So bye bye Eluru. Next stop వచ్చి విజయవాడ. సో విజయవాడలో అయితే కలుద్దాం. దగ్గర నుంచి వచ్చిన పులిహోర బాబీ బ్రో చేయించాడు. రెండో సీటు పులిహోర. సో the best food ఏదంటే మన ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న పులిహోరే. నిజం చెప్తున్నాను, చాలా బాగుంది పులిహోర. కరెక్ట్గా 2:10కి అయితే విజయవాడ రావాలి. కరెక్ట్గా 10 నిమిషాల డిలేతో మనం విజయవాడకి అయితే వచ్చేసాం. నిజం చెప్తున్నాను, ఏలూరు దాటాక బండి కొట్టాడు ఇంకా విజయవాడ వరకుని. అప్పటి వరకు 40 నిమిషాలు డిలే ఉన్నది, జస్ట్ 10 నిమిషాలు డిలేతో వచ్చాము మనం అయితే విజయవాడకి. సామర్లకోట నుంచి కవర్ చేసి ఒకసారి స్టేషన్స్ ఏంటి అంటే చూద్దాం. ఒకటి సామర్లకోట, నెక్స్ట్ రాజమండ్రి, 3 తాడేపల్లిగూడెం, 4 ఏలూరు, ఇప్పుడు 5 విజయవాడ. మొత్తానికి 5 స్టేషన్లు అయితే కవర్ చేసాం మనం సామర్లకోట నుంచి విజయవాడ వరకు.
బ్రెడ్ ఆమ్లెట్ బాగుంటుంది. అసలు చూస్తాను ఎదరికెళ్ళి ఏమన్నా ఉంటుందో లేదని. విజయవాడలో మనకి దగ్గర దగ్గర పావుగంట సేపు అయితే హాల్ట్ అయితే ఉందన్నమాట ఇది స్వర్ణ జయంతికి. సో బ్రెడ్ ఆల్రెడీ ఇప్పుడే మనం పులిహోర తిన్నాం. సో బ్రెడ్ ఆమ్లెట్ ఉంటే తీసుకుందాం, లేదంటే లేదు. ఇక్కడ అరటిపళ్ళు దగ్గరికి వెళ్ళాను. జస్ట్ అరటిపళ్ళు ఎంత అని విజయవాడలో అని అడిగాను. అర డజన్ వచ్చి 60 రూపాయలు అంటే అరటిపళ్ళు. అంటే 6 అరటిపళ్ళు 60 రూపాయలు. నేనే షాకు. మన ట్రైన్ ఏమో ప్లాట్ఫామ్ నెంబర్ 6 మీదకి వచ్చింది. అండ్ మరి ఇటు సైడ్ అయితే లేదు బ్రెడ్ ఆమ్లెట్. అక్కడి నుంచి ఇటు చివరి నుంచి చివరి వరకు తిరిగాను. సో చూస్తాను 1 2 అలా ఆటల్లో అయితే బ్రెడ్ ఆమ్లెట్ వేడి వేడిగా వేస్తాడు అప్పుడే విజయవాడ రైల్వే స్టేషన్లో. నిజంగా సూపర్ ఉంటుంది. మీలో ఎంతమంది తింటారో కింద అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చిన అన్న తింటానని చెప్పి తీసుకున్నామాట. 2 అరటిపళ్ళు 20 రూపాయలు. జస్ట్ అరటిపండు వచ్చి 10 రూపాయలు పడింది విజయవాడలో. ఇంకో 10 రూపాయలు వేసుకుంటే కాకినాడలో అరవై అరటిపళ్ళు వస్తాయి. అక్కడి నుంచి ట్రైన్లో ఫిల్ అయిపోయిన వాటర్ బయటకు వస్తే చింటూబాయ్ తాగుతున్నాడు. కానీ మన ట్రైన్ అయితే విజయవాడ నుంచి అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చి వరంగల్. సో వరంగల్లో అయితే కలుద్దాం. నెక్స్ట్ మిస్ రికార్డ్ చేయలేదు, చింటూబాయ్ ఎక్కుదాం అనుకున్న ట్రైన్. ఈసారి విజయవాడలో ఆగాం కానీ బ్రెడ్ ఆమ్లెట్ తినలేదు. సో మనం ఇంకేం చేయలేం. కొన్ని కొన్నిసార్లు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వెళ్ళాను కానీ దసరా మూమెంట్ కదా, దానికోసం అమ్మ ఉండకపోవచ్చు మేబీ. ఎక్కువ మంది నాన్ వెజ్ తినరని. మరి విజయవాడ అమ్మవారికి ఫేమస్ కదా దసరా టైంలో. కానీ మన ట్రైన్ అయితే విజయవాడ నుంచి కూడా స్టార్ట్ అయితే అయిపోయింది. So bye bye Vijayawada. Next stop వచ్చి వరంగల్. సో వరంగల్లో కలుద్దాం. అసలు క్లౌడ్స్ చూడండి ఎలా ఉన్నాయో, కనిపించట్లేదు అలా కొండలో అంత అలా ఉంది మబ్బుగా. అబ్బా ఏమన్నా ఉంది లొకేషన్, ఒకసారి చూడండి. ఫుల్ మబ్బు మబ్బు. బోర్డు పడుకోబెట్టారు. దానికి వరంగల్ అయితే వచ్చాం ఇప్పుడే. సామర్లకోటలో మనం 40 మినిట్స్ డిలే అయితే ఎక్కువమాట ట్రైను. ఇప్పుడైతే వరంగల్కి వచ్చేసరికి 5 మినిట్స్ అయితే డిలే అయితే ఉంది. మనం ఇప్పుడు వరకు చూసుకుంటే సామర్లకోట నుంచి 6 స్టేషన్లు అయితే కవర్ చేసాం. ఏంటంటే సామర్లకోట, రాజమండ్రి, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ, నెక్స్ట్ ఇప్పుడు వచ్చి వరంగల్. వరంగల్ నుంచి కూడా తీసాడు. నెక్స్ట్ స్టాప్ వచ్చి బాల్ హర్ష. మ్యాగీ మరి ట్రైన్లో చూద్దాం ఎలా ఉందో అసలు. మ్యాగీ తీసుకున్నాం 50 రూపాయలు ట్రైన్లో. అసలు ఎలా ఉందో చూడండి, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు. బాగుందా? వద్దా? మా బెత్తలు ఇవే 66, 67. ఇంకొక కాసేపులో అయితే మంచిగా స్లీప్ వేసేద్దాం. మంచి బాగా ఖాళీగా ఉంది ట్రైన్ కూడా.
బెల్లంపల్లి స్టాప్ లేకపోయినా అయితే ఆపాడు. మంచి వర్షం అయితే పడుతుంది ఇక్కడ, చూడండి ఎలా ఉందో. నైట్ టైం వర్షం, ట్రైన్ జర్నీ. వర్షంలో ట్రైన్ జర్నీ చేస్తే ఆ కిక్కే వేరు. ఫుడ్ అయితే వచ్చింది, చికెన్ మీల్స్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్దాం. 150 రూపీస్. చపాతీ, చికెన్ రైస్, ఇంకా సాంబారు, ఇంకొకటి ఏదో వెజ్ కర్రీ. ఇది మొత్తానికి బంగాళదుంప కర్రీ అనుకుంటా. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దాం. ఓ పచ్చడి కూడా ఇచ్చాడు. చికెన్ కర్రీ అయితే చాలా బాగుంది నిజంగా. రైస్లో భలే ఉంది చికెన్ కర్రీ. కాత్యాయని భోంచేసావా? అసలు ఓన్లీ చికెన్ కర్రీ అయితే చాలా బాగుంది. వెజ్లో అయితే పప్పు, ఆ బంగాళదుంప కూర, అంత దరిద్రమైన కర్రీలు ఏమీ లేవు. ఆ చికెనే చాలా బాగుంది. ఇంకా చికెన్ చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా పప్పు అంటారా వరస్ట్, బంగాళదుంప కూర అంతకన్నా దరిద్రంగా ఉంది. ఇంకేం చెప్తాం, తినేసాం శుభ్రంగా పడుకుని పొద్దున్న లెగుద్దాం. సో రేపు మార్నింగ్ మనం 6:30 6:50 కల్లా భోపాల్ అయితే చేరుకుంటాం మనం. సో రేపు భోపాల్లో కలుద్దాం. పక్కన అన్నోన్ ఫ్రెండ్స్తో పేక, పొద్దున వరకు తెల్లార్లు పేకే. ఇప్పుడు 9:10 అయితే అవుతుంది. కరెక్ట్గా ఆన్ టైం అంటే ఆన్ టైంకి తీసుకొస్తాడు. బల్హర్షాపూర్, బల్హర్ష ఏదో మొత్తం నోరు తిరగట్లేదు. బల్హర్షకి అయితే మొత్తానికి మనం అయితే కరెక్ట్గా ఆన్ టైం అంటే ఆన్ టైంకి అయితే వచ్చాం 9:10 కల్లా. సో ఇంకా ఇప్పుడు స్లీప్ వేసి చక్కగా ఆల్రెడీ భోజనం చేస్తాం కాబట్టి ఇంక స్లీప్ వేసి ఇంకా పడుకోవడమే మనం ఇంకా. సో రేపు పొద్దున్న మార్నింగ్ 6కి అయితే లెగుద్దాం. రేపు మార్నింగ్ 6 కల్లా మనం అయితే భోపాల్లో అయితే ఉంటాం. సో భోపాల్లో అయితే కలుద్దాం. Good night.
The next day.
Morning morning good morning. మొత్తానికి భోపాల్ అయితే వచ్చేసాం. భోపాల్ జంక్షన్. నైట్ మంచిగా పిల్లలతో పేక ఆడుకొని శుభ్రంగా తిని పడుకున్నాను. ఇప్పుడు మార్నింగ్ లేచి అనమాట. కరెక్ట్గా ఇప్పుడే మనం అయితే కరెక్ట్గా 5 minutes delay అయితే భోపాల్ రీచ్ అయ్యాం. సో ఇది భోపాల్ స్టేషన్. ఇప్పటి వరకు మనం చూసుకుంటే 1300 కిలోమీటర్ల వరకు అయితే కవర్ చేసామన్నమాట సామర్లకోట నుంచి. మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ టిఫిన్స్ చూసుకుంటే సమోసా, కచోరీ ఉంది. ఇంకా బ్రష్ కూడా చేయలేదు, కాసేపు నాకా చేద్దాం. నైన్ మనమైతే భోపాల్లో ఉన్నాం. నెక్స్ట్ స్టేషన్ వచ్చి బీనా జంక్షన్. నైట్ నుంచి ఊత కొట్టుడు కొట్టాడు బండి మాత్రం మామూలు కొట్టలేదు. ఆన్ టైం అంటే ఆన్ టైం అని భోపాల్ అయితే వచ్చేసామన్నమాట. నెట్ కార్లో మనతో ప్యాకెట్ ఆడారు కుర్రోళ్ళు.
Subscribe to travelling Nani.
So finally మన ట్రైన్ అయితే భోపాల్ నుంచి కూడా స్టార్ట్ అయిపోయింది. So bye bye Bhopal. Next stop వచ్చి బేనా జంక్షన్. సో బేనా జంక్షన్లో అయితే కలుద్దాం.
ఏమంటే ఆన్ టైంకి బీనా జంక్షన్కి అయితే వచ్చాం. మనం నెక్స్ట్ స్టాప్ వచ్చేసి విజిఎల్ ఝాన్సీ జంక్షన్ అన్నమాట. సో అది వచ్చేసరికి అయితే 11:50 అయితే అవుతుంది. సో చూద్దాం
कितना?
20 का 3 भैया चटनी
नीचे ये नहीं है, टमाटर सॉस नहीं है, टमाटर।
అసలు ఎలా ఉందో చూద్దాం టేస్ట్. టమాటో సోనీ చట్నీ రఖీ. 3 సమోసాలు 20 రూపాయలు అన్నమాట. సమోసా మన వచ్చి ఒక మసాలా పౌడర్ లాంటిది వేసాడు, చాలా బాగుంది నిజంగా సమోసా. వర్తు 20 రూపాయలు 3 సమోసాలు వర్తు. ఎప్పుడన్నా ఇటు సైడ్ వస్తే గ్యారంటీగా ట్రై చేయండి. ఏమంటే ఆన్ టైం కల్లా వచ్చాం విజిఎల్ ఝాన్సీ జంక్షన్కి అయితే. ఇప్పుడు కరెక్ట్గా 11:50 అయితే అయింది. నెక్స్ట్ స్టేషన్ వచ్చి గ్వాలియర్ జంక్షన్కి అయితే వెళ్తాం అన్నమాట. సో ఇక్కడ ఏదైనా ఫుడ్ తినాలి, మళ్ళీ అక్కడ షాప్ వరకు అయితే మనకు లేదు. తీసుకుందాం మంచిగా. ఇదంతా ఎగ్ రైస్ కిత్నా?
अंडा 80 रुपीज़,
80. ఓ మీల్ 120.
ये 120, ये 60 Rupees, 80 rupees
okay భయ, 2 వెజ్ థాలీ 1 అండా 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 టోటల్
जी। अंडा और एक जो दो चीज़
అవర్
आपका हो गया 240,
240 80 330 320.
330, 320।
ఎగ్ మరి డబుల్ ఎగ్ బిర్యానీ బాగుంటుంది లేదు చూడాలి, బాగుంది. ఏదైతే తీసుకున్నాక లోపలికి వెళ్ళి టేస్ట్ చేయడమే లేటు. చూసి ఎలా ఉందో చెప్తాను. పన్నీర్ కర్రీ, రైతా, పప్పు, బంగాళదుంప కూర, కీర, ఒక స్వీటు, 4 రోటీ, జస్ట్ 120 రూపీస్. చూద్దాం ఎలా ఉందో టేస్ట్. 120 రూపీస్కి 4 రోటీ, రైస్, బంగాళదుంప కుర్మా, పప్పు, పన్నీర్ కర్రీ అన్నీ ఇచ్చాడు. టేస్ట్ కూడా చాలా బాగుంది. బంగాళదుంప కుర్మా అయితే సూపర్ ఉంది. ఇది కూడా బాగుంది. కాకపోతే డబల్ ఎగ్ అని చెప్పి ఒక ఎగ్గని ఎలా పెట్టి పెట్టాడు. మొత్తానికి గ్వాలియర్ జంక్షన్ అయితే వచ్చేసాం ఇప్పుడే, జస్ట్ 6 మినిట్ డిలేతో అయితే. సో నెక్స్ట్ స్టాప్ వచ్చి మన ఆగ్రా కాంట్. కూడా మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఎక్కేద్దాం. నెక్స్ట్ స్టాప్ వచ్చి ఆగ్రా కాంట్ వచ్చేసాం మొత్తానికి ఆగ్రా కాంట్.
ఆగ్రా కంటకి అయితే వస్తాం. చింపి దిగాల. ఆన్ టైం అంటే ఆన్ టైంకి వస్తాం ఆగ్రాకి. కరెక్ట్గా 3:30 కల్లా వస్తాం ఆగ్రాకి. మొత్తానికి 1900 కిలోమీటర్లు ట్రావెల్ చేసి మనం అయితే ఇప్పుడు ఆగ్రాకి అయితే చేరుకున్నాం. సో ముందు మనం స్టేషన్ బయటికి వెళ్దాం. అయితే నిన్న మనం పొద్దున్న వచ్చి 10:30కి ఎక్కాం ట్రైన్. కొద్దిగా అక్కడ సామర్లకోటలో ఎక్కినప్పుడు 40 మినిట్స్ డిలే. కానీ ఈ రోజు మనం కరెక్ట్ ఆన్ టైం అంటే ఆన్ టైంకి వెళ్ళి దిగిపోయాం స్వర్ణ జయంతి ఎక్స్ప్రెస్లోని. కరెక్ట్గా 3 కల్లా అయితే మనం ఆగ్రా కంటికి అయితే వస్తాం. ఏం చెప్పాలండి, అది చాలా అంటే చాలా బెస్ట్ స్లీపర్లో కూడా ట్రావెల్ చేయడానికి. సో మనం బయటికి అయితే వెళ్దాం. Let's go. Welcome to Agra Cantt station. జీవితంలో పైకి వెళ్ళడం అంటే ఏమో తెలియదు కానీ కిందకి అయితే వెళ్తున్నాం. ఆగ్రా బయట రైల్వే స్టేషన్ మాట ఇది. సో ఇక్కడ బయటకు వచ్చాక మనకి 6th platform నుంచి బయటకు వచ్చాక రైల్వే స్టేషన్కి మనకి బయట చాలా అయితే ఆటోలు ఉంటాయి అవైలబుల్గా. ఇక్కడ నుంచి 20 రూపీస్ అంటారు. చూద్దాం మరి అసలు ఎంతవరకు నిజమో కాదు అనేది. ఇక్కడ రాగానే రైల్వే స్టేషన్ నుంచి మనకి చాలామంది ఆటో వాళ్ళు వచ్చి ఆటో ఆటో అంటారు. ఒకడు 20 అంటాడు, ఒకడు 50 అంటాడు. కానీ ఏదనేది కరెక్ట్ కాదు. మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కడు వచ్చి ముందు మా చుట్టూ తిరిగినాడు 100 100 అన్నాడు ఒక్కొక్కరికనే. ఇక్కడ ఇంకో ఎదరకు వద్దని చెప్పేసి వస్తామాట, 5 కిలోమీటర్సే కదా అని చెప్పేసి. గవర్నమెంట్ ప్రీపెయిడ్ ఆటోస్ అంటే ఇక్కడ మరి చూద్దాం. ఇద్దరికి కలిపి 150 రూపీస్ అంటున్నాడు. మరి చూడాలి. తాజ్మహల్ మెయిన్ గేట్ వరకు ఉంది.